హలో అండి, నేను మీ గాయత్రి. ఈరోజు ఒక మంచి బాలగేయంతో మీ ముందుకు వచ్చేసాను. రచించినది గౌరవనీయులు బెలగాం భీమేశ్వరరావు గారు. పాడి మనకు వినిపించినది గౌరవనీయులు రాజసింహ గారు. మరి ఈ బాలగేయాన్ని చూసేద్దామా? Welcome to my channel voice of Gayatri.
ఆ ఆ ఒక కోవెల ముని వాకిట పూల తోట ఒకటుండేది. రంగు రంగు పూలెన్నో ఆ తోటన పూస్తుండేవి. శ్రద్ధతోడ పూజారులు ఆ పూలను కోసినారు. దండలకై గుడి లోపల రాసిగాను పోసినారు. పూలకేమో సూది గుచ్చి పూజారులు దండ చేయా, సూది పోటు తప్పుకొనుచు పూలు కొన్ని జారిపోయే. దండలైన పూలన్నీ దేవుని మెడలో చేరే, జారినట్టి పూలన్నీ చెల్లా చెదురైపోయే. భక్తుల పాదాల కింద నేల రాలిన పూలు నలిగే, దండలోని పూలన్నీ దేవుని ఎదపైన మురిసే. మురిసిపడిన పూలను కని కింద పడిన పూలు వగచే, దేవునితో అవి అన్నియు ఈ విధముగా విన్నవించే. ఒకే తోట పుష్పాలము ఒకే చోట పెరిగినాము, మరి ఏలను మా మధ్యను మన్నలలో తేడాలు. వేడుకున్న పూలను కని వేలుపు చిరునవ్వు నవ్వి, వాటిని ఓదార్చదలచి ఈ తీరున బోధపరిచే. దైవానికి చేరువుగా దండలుగా నుండుట కొరకై గుండె నుంచి సూదిపోవా బాధను అవి ఓర్చే. అందువలన ఆ పువ్వులు పొందగలిగే గౌరవాలు, బాధ నోర్చుకున్నందున చేరగలిగే అందలాలు. పూర్వపుణ్య ఫలం వలన గుడి ముంగిట పుట్టి కూడా కష్టమునకు వెరచి మీరు నేలపాలు అయినారు.
ఆ మాటలు విన్న పూలు అందులోని మర్మమెరిగి మారు మాట పలుకకుండ సిగ్గుతోడ తలలు వంచే. కష్టపడక రావెవరికి గొప్పవైన గౌరవాలు, ఇష్టముతో కష్టపడిన ఎక్కగలరు అందలాలు. ఒక కోవెల ముని వాకిట పూల తోట ఒకటుండేది. రంగు రంగు పూలెన్నో ఆ తోటన పూస్తుండేవి.
ఈ బాలగేయం మీకు నచ్చిందా? మరిన్ని బాలగేయాలు మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.